సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఊహించని విపత్తు, రాత్రికి రాత్రే ఊళ్లకు ఊళ్లు తుడిచిపెట్టుకుపోయిన మహావిషాదం. కూడు గూడు గుడ్డను కోల్పోయి రక్త సంబంధీకులకు దూరమై పుట్టుడు దుఃఖంలో ఉన్న వయనాడు ప్రజలకు సినీ హీరోలు మేమున్నామంటూ అండగా నిలుస్తున్నారు. రీల్లోనే కాదు, రియల్ గాను హీరోలు అనిపించుకుంటున్నారు మన స్టార్స్. ఇలాంటి విపత్తు వచ్చినా మీకు అండగా ఉంటామని బాధితులకు భరోసా ఇస్తున్నారు. కేరళ ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు నటీ నటులు ఇప్పటికే సాయం చేయగా, తాజాగా ఆ జాబితాలోకి పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కూడా చేరారు. కష్టాల్లో ఉన్న వారికి చేయూత అందించడానికి ఎప్పుడూ ముందుంటారు హీరో ప్రభాస్. తాజాగా ఆయన మరోసారి తన గొప్ప మనసును చాటుకున్నారని చెప్పుకోవచ్చు. కేరళలోని వయనాడ్ జిల్లాలో చోటు చేసుకున్న విషాదాన్ని దృష్టిలో ఉంచుకుని తాజాగా ఆయన భూరి విరాళాన్ని ప్రకటించారు. ఈ మేరకు కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కు ప్రభాస్ రెండు కోట్ల విరాళం ఇస్తున్నట్లు ఆయన టీం తెలిపింది. దీనిపై సినీ ప్రియులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. టాలీవుడ్ నుంచి అంత మొత్తంలో విరాళాన్ని చెల్లించిన హీరో ఆయనే కావటం విశేషమని నెటిజన్లు అనుకుంటున్నారు. ఆయన గొప్ప మనసుని మెచ్చుకుంటున్నారు. కేరళలోని వయనాడ్ జిల్లాలో కొండ చర్యలు విరిగిపడి వందలాది మంది ప్రాణాలు కోల్పోయిన ఘటన అందరినీ కలిచివేసిన విషయం తెలిసిందే. సహాయక చర్యల కోసం పలువురు సినీ తారలు ముందుకొచ్చి ఆపన్న హస్తం అందిస్తున్నారు. ఆ విషాద ఘటనపై స్పందించిన చిరంజీవి, రామ్ చరణ్ కోటి విరాళంగా ప్రకటించారు. అల్లు అర్జున్ ఇరవై ఐదు లక్షలు కేరళ సీఎం సహాయ నిధికి ఇప్పటికే అందజేశారు. హీరో సూర్య, ఆయన భార్య జ్యోతిక, సోదరుడు కార్తీ సంయుక్తంగా యాభై లక్షలు, నయనతార, విఘ్నేష్ శివన్ దంపతులు ఇరవై లక్షలు, మలయాళ నటులు మమ్ముట్టి, ఆయన తనయుడు దుల్కర్ సల్మాన్ కలిపి ముప్పై ఐదు లక్షలు, ఫహద్ ఫాజిల్ ఇరవై ఐదు లక్షలు, కమల్ హాసన్ ఇరవై ఐదు లక్షలు, విక్రమ్ ఇరవై లక్షలు, రష్మిక పది లక్షలు విరాళం ప్రకటించారు. ఇటు మరోవైపు నటుడు మోహన్ లాల్ స్వయంగా సహాయక చర్యల్లో పాల్గొన్నారు. తాను వ్యవస్థాపకుడిగా ఉన్న విశ్వశాంతి ఫౌండేషన్ ద్వారా మూడు కోట్ల రూపాయల విరాళం బాధితుల కోసం ఇస్తున్నట్లుగా తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.